ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రము నాయన. దేవా, గడిచిన కాలమంతా కూడా మమ్మల్ని ప్రేమించి కాచిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము నాయన. దేవా, ఈ సమయంలో చూడలేక, ఈ గడియను చూడలేక ఎంతోమంది నశించిపోచున్నారు తండ్రి. ఆయనను మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ విధంగా దేవా మిమ్మల్ని స్తుతించుటకు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి స్తోత్రం నాయన. ఈ విధంగా ఇదిగో దేవా, ఈ సమయంలో మీ పిల్లలకు మీ యొక్క మంచి మాటలు చెప్పవచ్చుండగా నాకు మంచి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేయండి. అలాగనే దేవా, ఇదిగో దేవా, prarthana tv ద్వారా ఎంతమంది అయితే మీ పిల్లలు ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి హృదయాలు తెరిచి మీ వాక్యాన్ని విని గ్రహించుకునేటువంటి మీ పిల్లలుగా ఉంటకు సహాయం దయచేయమని, వాక్యాన్ని విని విడిచిపెట్టేవారు కాక ఆ వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించుకొని దేవా మీ వాక్యానుసారం జీవించుటకు మీ బిడ్డల హృదయాలు తెరవమని వేడుకొనుచు, ముందున్నటువంటి సమయాన్ని మీ ఆధీనములో ఉంచుకొని మీరే ముందు నడిపించమని వేడుకొనుచు ఈ మనని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. మరి ఈ సమయమందు prarthana tv ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాభివందనములు. అలాగే జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి, అలాగే prarthana tv వారికి నా హృదయపూర్వక వందనములు. మరి ఈ సమయమందు మనం ధ్యానించుకున్నటువంటి అంశం మనుషుల పోరాటము దేనికోసం, లోకం కోసమా పరలోకం కోసమా అనేటువంటి అంశం గురించి మనం ధ్యానించుకుందాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మంది ఈ లోకాని కోసం ఎంతగానో ఎన్నో విషయాల్లో పోరాడుతున్నారు. కానీ పరలోకం కోసం పోరాడేటువంటి వారు ఎంతమంది ఉంటున్నారు? పరలోకంలో దేవుడిచ్చేటువంటి ఆ నిత్య స్వాస్థ్యం కోసం ఎంతమంది పోరాట జీవితాన్ని సాగించాలనుకుంటున్నారు? కానీ ఈనాడు పోరాట పటిమ లేక అనేక ఆత్మలు నశించుకు దగ్గరగా ఉన్నాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, పోరాట పటిమ కలిగి ఉన్నారు. ఆనాడు ఎంతోమంది ఈ భూమి మీద జీవించినప్పుడు పోరాట పటిమ కలిగి జీవించారు. మరి ఈనాడు వాళ్ళకు ఉన్నటువంటి పోరాట పటిమ మనకెందుకు లేదు? మనం ముందుగా చూసినట్టయితే ఆది కాండంలో మనం చూడగలిగితే యాకోబు గారిని యాకోబు యాకోబు గారి పోరాట పటిమను మనం చూడగలిగితే ఆయన పోరాట పటిమ ఎంతోమందికి ఆదర్శం.
ఒకసారి చూద్దామా? ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం మనం గమనించగలిగితే, అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. ప్రేమైన దేవుని బిడ్డలారా, నాడు యాకోబు గారు దేవునితో పోరాడాడు. అనగా దేవుని దూతతోటి పోరాడాడు. ఎలా పోరాడాడంటే, నీవు నన్ను ఆశీర్వదించితే తప్ప నిన్ను విడువనని ఆయన పాదాలు పట్టుకున్నాడు. పాదాలు పట్టుకొని నీవు నన్ను ఆశీర్వదించాలి, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నీ ఇక్కడి నుంచి వెళ్ళను, నన్ను నా కుటుంబాన్ని, ఇదిగో నా జీవితాన్ని నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను. దేవుని మనస్సును గెలుచుకున్నాడు పోరాడి. ఇదిగో నా జీవితాన్ని ఇదిగో ఇక్కడనే వదిలేస్తున్నాను, పాత జీవితాన్ని అంతా కూడా ఇక్కడే వదిలేస్తున్నాను, ఇప్పుడు నన్ను ఆశీర్వదించు, ఇదిగో నీవే ఆశీర్వదించేటువంటి దేవుడు కదా, నీవు దీవించేటువంటి దేవుడు కదా అని ఆయన దేవునితోటి పోరాడాడు, దేవుని దూతతోటి పోరాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు మనుషులకు పోరాట పటిమ లేదు. ఈ లోకంలో పగలు సాధించడానికైతే మనుషులకు పోరాట పటిమ ఉంది. ఈనాడు ఎంతోమంది జీవితాలు చిన్నాభిన్నం చేయడానికైతే మనుషులకు పోరాట పటిమ ఉంది. కుటుంబాలు విడదీయడానికైతే మనుషులలో పోరాట పటిమ ఉంది. కానీ కుటుంబాలు కట్టుకోవడంలో, ఆత్మీయ జీవితం కట్టుకోవడంలో, తన కుటుంబంలో కుటుంబాన్ని నిలబె పిల్లలను నిలబెట్టాలనేటువంటి ఆలోచనలో పోరాట పటిమ లేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు ఆ పోరాట పటిమ కలిగి ఉండాలని దేవుడు మనల్ని అందరినీ హెచ్చరిస్తున్నాడు. ఈనాడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ ఈ వాక్యం వింటున్నటువంటి ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. పోరాట పటిమ లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారేమో, ఈనాడు నుంచే మొదలెట్టండి. పోరాట పటిమ కలిగి జీవించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు లోకములో ఎంతోమంది మేము గొప్పవారం, వీటిలో గొప్పవారం, వీటిలో గొప్పవారము, మేము దీన్ని సాధించాము, దీన్ని పోరాడి సాధించి గెలుచుకున్నామని చెప్పేసి ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. కానీ యాకోబు గారు మాత్రం ఆయన దేవుని ద్వారానే మగసిరి గలవాడని పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి చూద్దాం. హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం గమనించగలిగితే, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమి పట్టుకునెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఊరికనే జయం రాలేదు యాకోబు గారికి.
ఊరికనే ఆయనకి జయం పొందాడనేటువంటి పేరు రాలేదు. ఎలా వచ్చింది ఆయనకి పేరు? ఎలా వచ్చింది? కన్నీరు విడిచి ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడాడు. అయ్యా, నా పరిస్థితి ఇది, ఇదిగో నా కుటుంబం పరిస్థితి ఇది, ముందు ఆపద పొంచుంది దేవా, నాకు సహాయం దయచేయి, నన్ను రక్షించువాడు నీవే. ఇదిగో నా పాత రోత జీవితాన్ని ఇదిగో ఇక్కడనే విదిలిపెట్టేస్తున్నాను, విడిచిపెట్టేసి ఇక్కడి నుంచి నూతన జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నాను. ఇదిగో నన్ను బ్రతిమాలాడుకుని పాదాల చెంత పడి బ్రతిమాలాడు. కాబట్టి అతని పే అతనికి మగసిరి గలవాడుగా పేరు పొందాడు దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈనాడు లోకంలో నేను మగవాణ్ణి అని చెప్పుకునేటువంటి మగవారందరూ కూడా యాకోబులా ఎందుకు లేరు? యాకోబులాగా తన కుటుంబం కోసము ప్రభు పాదాల చెంతపడి నన్ను ఆశీర్వదించితే కానీ, నా కుటుంబాన్ని ఆశీర్వదించితేనే కానీ నేను నీ పాదాలు విడివను అని కన్నీరు విడిచి ప్రార్థించేవారు ఎంతమంది ఉంటున్నారు? లేదు. దేనికోసమో దేనికోసమో అయితే ప్రాకులాడపడతారు, ప్రయాసపడతారు. కానీ ఈనాడు దేవుని కోసం, దేవుని ఆశీర్వాదం కోసం, లేదా దేవుడిచ్చేటువంటి నిత్యరాజ్యం కోసం మన కుటుంబం నీతిగా నిజాయితీగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటటువంటి దానికోసం పోరాట పటిమ ఈనాడు లేదు. సహోదరి సహోదరులారా, ఈనాడు కొంతమందిని అనుకోవచ్చు, ఒంటరి స్త్రీని ఒంటరి స్త్రీగానే ఉండి తన కుటుంబాన్ని మగరాయుడులాగా కుటుంబాన్ని పోషిస్తుందని ఒకవేళ ఉండొచ్చు. మరి అదే అటువంటి స్త్రీ తన కుమారుడి కోసం, తన కుమార్తె కోసం కన్నీరు విడిచి మోకాల్లోంచి ప్రార్థన చేసేటువంటి తల్లిగా ఉంటుందా? ఎంతమంది తల్లులు ఉంటున్నారు? అయ్యా నాయనా, నా కుమారుడు చెడిపోతున్నాడయ్యా, నా కుమారుడు చెడు వ్యసనాలకు బానిస అవుతున్నాడయ్యా, నా కుమారుడు తెలివి లేనివాడిగా ఉంటున్నాడు నాయనా, నా బిడ్డకు మంచి జ్ఞానమే, తెలివిని, వివేకమే, నీవు నాకు సమాధానం ఇస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి లేవను అని ఎంతమంది మోకరించి ప్రభువు పాదాలు పట్టుకొని పోరాట పటిమ కలిగేటువంటి వారిగా ఉంటున్నారు? లేదు. ఈనాడు ఆ పోరాట పటిమ లేదు. కారణం, బ్రతుకులు చల్లారిపోతున్నాయి, విశ్వాసం చల్లారిపోతుంది. ఈనాడు పోరాట పటిమ అనేది లేదు. ఈనాడు అనేకులు ఉపవాస దినాలని పాటిస్తున్నారు. ఓకే, ఏం ఇబ్బంది లేదు. విశ్వాసము కోసం, విశ్వాసంలో బలపడడానికి ఉపవాస దినాలు ఏర్పాటు చేసుకొని దానికోసం దాన్ని పాటిస్తే పర్లేదు. కానీ గొప్ప పేరు తెచ్చుకునేదానికి ఈనాడు అనేకులు ఉపవాసాలు ఉండేటువంటి వారిగా ఉంటున్నారు. మనుషులకు కనపడవలనని ఉపవాసాలు ఉండేటువంటి వారిగా ఉంటున్నారు. ప్రేమ దేవుని వారులారా, దేవుడేమో ఇదిగో విశ్వాస జీవితంలో పోరాడు, నీకు వచ్చేటువంటి శోధనలు జయించడానికి పోరాడు, దానికోసం మోకాలేసి ప్రార్థన చేయని ఇదిగో యాకోబులాగా ప్రార్థన చేయి, ఆయన పాదాలు పట్టుకో. కానీ ఆయన పాదాలను పట్టుకొని ప్రార్థించేటువంటి వారు ఎంతమంది ఉంటున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా? లేదు. ఈనాడు పురుషులు కానీ స్త్రీలు కానీ తన కుమారుడు ఒకవేళ ఏదైనా కానీ చెడిపోయేటువంటి సమయం వస్తే ఇరుగు పొరుగు వారికి చెప్తారే తప్ప దేవుని చెంత మోకరించి, నాయనా నువ్వు మా కన్న తండ్రివి కదా, నీకంటే గొప్పవారు లేరు కదా, అందరికంటే గొప్ప సహాయం చేయగలిగే దేవుడు నువ్వే కదా అని ఆయన పాదాల చెంత మోకరించి ఈనాడు వేడుకునేటువంటి వారు ఎంతమంది ఉంటున్నారు? వేడుకొని తన కుటుంబాన్ని ఆశీర్వాదం కోసం, తన కుమారుడు నిత్య జీవంలో పొందడం కోసం, తన కుమార్తె నిత్య జీవం పొందడం కోసం ప్రయాసపడేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉంటున్నారు? ఈనాడు వారి కోసం వారు తమ కోసం తమే పోరాట పటిమ లేనటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి పిల్లల కోసం ఇంకేం పోరాడతారు? ఈ లోకంలో ఒక జాబ్ కోసం పోరాడేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. ఈనాడు నువ్వు ఒకటి ఇదో ఈ పని చేయట్లేవు అంటే నేను ఎందుకు చేయలే అని చెప్పేసి పోరాట పటిమ కలిగి దాన్ని పని కంప్లీట్ చేసేటువంటి వారు ఎంతమంది ఉంటున్నారు. ఈ లోకములో అయితే పోరాట పటిమ ఉంది, కానీ విశ్వాస జీవితంలో ఎందుకు లేదు? విశ్వాసంలో ఎదుగుటలో ఎందుకు పోరాట పటిమ లేదు? ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించాలి. యాకోబుకు ఈ భూమి మీద మనుషులాగానే వచ్చాడు. మనము కూడా ఈ భూమి మీద మనుషులంగానే ఉంటున్నాం. ఎందుకు యాకోబుకున్నటువంటి ఆ గొప్ప పేరు, కన్నీరు విడిచి దేవుని పాదములు పట్టుకొని ఇదిగో ఆయన బ్రతిమలాడాడు కాబట్టి ఆయన ఆశీర్వాదం పొందుకున్నాడు. ఈనాడు ఇజ్రాయేల్ దేశం, ఇజ్రాయేలు అనే ఇజ్రాయేల్ అనేటువంటి పేరే ఒక దేశానికి వచ్చిందంటే దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, పోరాడాలి, ప్రార్థనా జీవితంలో పోరాడాలి. ప్రార్థనా జీవితంలో పోరాడకపోతే పరలోకం లేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోకం కోసమైతే పోరాడితే నిత్య నరకాగ్ని ఉంటుంది. ఈ లోకంలో డబ్బు సంపాదించినటువంటి వారు ఎంతోమంది పోరాడుతున్నారు. ఈ లోకంలో వ్యాపారాలు చేసి అనేకుల కంటే అందరికంటే గొప్పగా ఉండాలనేటువంటి పోరాట పటిమ కలిగినటువంటి ఎంతోమంది ఉంటున్నారు. దే దేవునిలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడంలో నేను గొప్పగా ఉండాలి, అందరికంటే ఉన్నతమైనటువంటి స్థానంలో నా ప్రభువు ఉన్నాడు, నా ప్రభు దగ్గర నేను ఉండాలి అని ఎంతమంది అంటున్నారు? అనుకోవట్లేదు ఈనాడు.
ఇప్పటికైనా మన జీవితం ఏ వయసుల వారైనా కానీ మన జీవితం ఎంతవరకు అయిపోయిందో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రేమ దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, అయినా నా జీవితం మారలేదు, నా బ్రతుకు మారలేదు, నా కుటుంబం పరిస్థితి మారలేదంటే నేను ఎటువంటి పోరాటం చేసేటువంటి వారిగా ఉంటున్నానని హృదయ పరిశీలన చేసుకోవాలి. మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉండగానే ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు. ఆయన మా చివరికి ఆయన సిలువలో పోరాటం చేసింది కూడా మనకు నిత్య రాజ్యం ఇవ్వడానికే. ఆయన అనేక శ్రమలు అనుభవించింది మనకు నిత్య రాజ్యం ఇవ్వడానికే. మన పాపములన్నింటినీ క్షమించింది, మన పాపముల కోసం ఆయన రక్తాన్ని కార్చింది మనకు నిత్య రాజ్యము, పరలోక రాజ్యం ఇవ్వడానికి. కానీ ఆయన శ్రమను, ఆయన కష్టాన్ని ఈనాడు అనేకులు అనేకులు అనగా క్రైస్తవులు అనబడినటువంటి వారే వ్యర్థం చేస్తున్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉండాలనేది మనకు దేవుడు రాయించాడు. చూడండి, చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటం పొందుటకు, మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకు మితముగా ఉన్నాము. ఉదాహరణకు అక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు కొంత కొరింథీ సంఘంతో వారితో మాట్లాడడానికి పత్రిక రాస్తూ ఆయన మాటలుగా చెప్పాడు. యా పరుగు పందెంలో పరిగెత్తేటువంటి వారు బహుమానం పొందాలని, అందరికంటే నేను ముందుగా బహుమానం పొందాలంటే తన శరీరాన్ని, తన శరీరం అలసిపోకుండా బహు జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని విషయాల్లో మితముగా ఉండాలి. ఏ ఏ విషయాల్లో మితముగా ఉండాలి? కొలెస్ట్రాల్ లేనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. స్వీట్స్ తినకూడదు, మాంసం అధికముగా తినకూడదు. కొలెస్ట్రాల్ కలిగినటువంటివి ఏమైనా కానీ ఎక్కువగా తీసుకోవద్దు. మితముగా, అన్ని విషయాల్లో మితముగా. నిద్ర సరైన సమయానికి నిద్రపోవాలి, లేవడం కరెక్ట్ సమయానికి లేవాలి, ప్రాక్టీస్ కరెక్ట్గా చేయాలి. అలా చేసి మితముగా ఉండడం ద్వారానే పరుగు పందెముల వాళ్ళు గెలవగలుగుతున్నారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కూడా గెలిచినటువంటి వారు ఉన్నారు ప్రేమదానులారా. అది వారి తమ శరీరాన్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా గెలవగలిగారు. మరి మనము క్షయమగు కాకుండా అక్షయమగు కిరీటం పొందడానికి, దేవుడిచ్చేటువంటి ఆ కిరీటం పొందడానికి మరి ఏ విషయాల్లో మితముగా ఉన్నాం? ఈ భూమి మీద మనం పోరాట పటిమ చూపించిన ఏ ఏ విషయాల్లో పోరాట పటిమ చూపిస్తున్నావు? ఇతరులను ద్వేషించకుండా ఉండేదానికి పోరాట పటిమ చూపిస్తున్నావా?
ఇతరులకి ప్రేమ చూపించేదానికి పోరాట పటిమ చూపిస్తున్నావా? దేవుని ప్రేమ ఇతరులకి ఏంటో తెలియజెప్పడానికి పోరాట పటిమ చూపిస్తున్నావా? ఈనాడు దేవునికి లోబడిన తత్వం ఏదైతే ఉందో, వాక్యానికి విరుద్ధమైనటువంటి ఏ జీవితం అయితే ఉందో దాన్ని దేవునికి లోబరచాలనేటువంటి పోరాట పటిమ ఉందా? కొంతమందికి అబద్ధాలు చెప్పడం అంటే ఇష్టం అండి. అబద్ధాలు చెప్పకుండా మానుకోవాలనేటువంటి పోరాట పటిమ కలిగి ఉన్నారా? కొంతమందికి ఇతరులను ఇబ్బందుల పాలు చేయడం అంటే ఇష్టం అండి. ఇతరులను ఇబ్బందుల పాలు చేయకుండా వారికి ప్రేమించాలనేటువంటి పోరాటం అంటే కలిగి ఉందా? ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలలో కొంతమందికి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని తగ్గించుకునేటువంటి విషయంలో పోరాట పటిమ ఉందా? ఏ విషయంలో పోరాడుతున్నావు? ఈనాడు యవనస్తులైతే ఒక అమ్మాయిని తమకు లోబర్చుకోవాలని ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటారు. దేవుడిచ్చినటువంటి వారికి గొప్ప ఘనత ఏమిటి? యవనస్తులారా, మీరు బలవంతులు, వాక్యం యందు నిలిచి ఉన్నది, మీరు అపవాదిని జయించి ఉన్నారని చెప్పేసి దేవుడు అంటే, కానీ ఈనాడు యవనస్తులైనటువంటి సహోదరులు దేవునిలో అదిగో అపవాదిని జయించలేక, ఈ లోకాన్ని జయించలేక మేం బలహీనులం, మేం బలహీనులం అంటున్నారు. ఈనాడు దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించలేక మేము బలహీనులము అంటున్నారు. ప్రేమైన సహోదరులారా, దేవుడేమో బలవంతులు, మీరు దేన్నైనా సాధించగలరు అని దేవుడు చెప్తా ఉంటే వారి వెంట వీరి వెంట పడి, లేదా చెడు వ్యసనాల వెంట పడి, చెడు తిరుగుళ్ళు తిరుగుతూ, వ్యర్థమైన చోట్లకు వెళుతూ దేవుని నామానికి అపకీర్తి తెస్తూ, పోరాట పటిమ అనేది లేకుండా ఈనాడు యవనస్తులు ఉంటున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే ఉద్యమం రగలాలి, ఒక పోరాట పటిమ కలిగి ఉండాలి. క్రైస్తవుడైనందుకు, దేవుని బిడ్డలైనందుకు, దేవుని తత్వం ఏమిటో, దేవుడు దేనికోసం పోరాడమన్నాడో దానికోసం పోరాట పటిమ చేసి చూపించాలి. ప్రియమైన దేవునులారా, మరి దానికోసం సిద్ధంగా ఉన్నామా? మితముగా ఉండాలి. ఈ లోకంలో మితముగా ఉండాలి. ఈ లోకాన్ని మితముగా అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. పరలోక రాజ్యములో దేవుడు అన్నీ ఇస్తాడు, అన్నీ సమకూరుస్తాడు. ఈ లోకంలో మితముగా ఉంటే, ఈ లోకంలో నాకు అన్నీ కావాలి, ఎంజాయ్మెంట్ కావాలి, అన్నీ కావాలంటే అక్కడ ఏముండదు. అక్కడ ఎప్పుడు ఏడ్పులు పెడబబ్బులే.
ఏది కావాలి? మనుషులకైతే తెలుసు, కానీ తెలిసి తెలిసి అపరాధములు చేయించినటువంటి వారు. అందుకే ఈనాడు పోరాట పటిమ చేయాలి ప్రేమ దేవుని వల్లారా. పోరాట పటిమ లేనటువంటి జీవితాలని ఉద్యమం రగిలించాలి. పోరాట పటిమ కలిగేటువంటి వారిగా వారిని మార్చాలి. అలా మార్చగలిగితేనే దేవుడు ఆశపడుతున్నాడు. అనేక ఆత్మలు రక్షించాలనేటువంటి ఆశ కలిగి దేవుడు ఉంటున్నాడు. కానీ వాటి కోసం పోరాడే పటిమ చూపించేటువంటి వారు ఎంతమంది? ఈనాడు యవనస్తులను దేవుని వాక్యం కోసం ఏర్పాటు చేసుకున్నాడు. కానీ అపవాది మాత్రం ఈ లోకం కోసం ఏర్పాటు చేసుకున్నాడు. కానీ అపవాది చేతిలోనే అందరూ పడిపోతున్నారు. దేవుని కోసం వాడబడాలి. దేవునిలో పోరాట పటిమ కలిగి జీవించాలి. దేవుని ఆశీర్వాదం పొందుటకు, ఆ పరలోక రాజ్యాన్ని పొందుటకు ఒక పౌలు గారిలాగా, తిమోతి గారిలాగా, అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం మనము గమనించగలిగితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడితివి, అనేక సాక్షులు ఎదుటకు మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. దేని పొందుటకు మనం పిలువబడింది ఈ భూమి మీదకి? నిత్య రాజ్యాన్ని పొందుటకు. దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది, విశ్వాస సంబంధమైన పోరాటం పోరాడడానికి ఈ భూమి మీదకి మనం వచ్చింది. అనేక సాక్షులు ఎదుట అక్కడ నిలవబడాలి. ఈ భూమి మీద ఘనత కోసం పోరాడుతున్నామేమో, కానీ మనం వచ్చింది ఈ భూమి మీదకి విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం పోరాడి నిత్య జీవం చేపట్టడానికి, దాన్ని పొందుకోవడానికే ప్రయాసపడాలి. అటువంటి పోరాట పటిమ మనకుందా? ఎంతమందికి ఉంది ప్రేమ దేవుని బిడ్డలారా? పౌలు గారు జీవంతో ఉండగానే చెప్పగలిగారు, నేను మంచి పోరాటం పోరాడినా, నా బ్రతుకు ఇదిగో నేను తుడద ముట్టించగలిగినా, దేవునికి నమ్మకమైనటువంటి వారిగా జీవించాను నేను, ఇదిగో నా కోసం నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇదిగో ఎవరైతే ఆపేక్షిస్తారో, ఎవరైతే దానికోసం ఆపేక్షిస్తారో, దానికోసం పోరాట పటిమ చేస్తారో, ఈ భూమి మీద శరీరేచ్ఛలను చంపుకొని శరీరేచ్ఛలను అనుసరించి నడచక దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తారో వారికి దేవుడు నీతి కిరీటాన్ని ఉంచున్నాడు పరలోకంలో అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రేమైన దేవుని బిడ్డలారా. అందుకే విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం పోరాడాలి. ఈనాడు విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం పోరాడేదానికి మరి సిద్ధంగా ఉన్నావా?
ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మన ప్రభుల వారైతే ఈ భూమి మీద ఇదిగో నేను జయించి, నేను జయించాను ఈ భూమిని, నేను జయించి నా తండ్రితో కూడా సింహ ఆయన సింహాసనం ముందు కూర్చుని ఉన్నాను, ఆయన కుడిపార్శ్వమందు నేను కూర్చుని ఉన్నాను. ఇదిగో మీరు కూడా ఈ భూమి మీద ఈ లోకాన్ని జయించండి, పోరాట పథకానికి జయించండి, అపవాదిని జయించండి, మీరు కూడా నా సింహాసనం దగ్గరికి రండి, ఇదిగో నా సింహాసనంతో నేను కూర్చొని ఇస్తా అంటున్నాడు మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభుల వారు. మరి దేవాది దేవుడైనటువంటి రాజాది రాజు అయినటువంటి ఆయన నామం కంటే ఏ నామం గొప్ప లేనటువంటి మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభుల వారే ఇదిగో అయా మీకు సింహాసనం ఇస్తాను నేను, రండి ఈ లోకాన్ని జయించండి అని చెప్తే దానికోసం పోరాట పటిమ చేస్తున్నారా? ఈ లోకంలో ఒక టీచర్ జాబ్ కొట్టాలన్నా కానీ, పోలీస్ జాబ్ కొట్టాలన్నా, లేదంటే ఏదైనా ఒక అధికారం కలిగినటువంటి జాబ్ పొందాలంటే ఎంతో ప్రయాసపడుతున్నారు వారు. ఇరవై నాలుగు గంటల్లో మినిమము పదహారు గంటలు వాళ్ళు పోరాట పటిమ చేస్తున్నారు, చదువులో ప్రాక్టీస్ చేస్తున్నారు. మరి దేవుడిచ్చేటువంటి అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి జీవితాన్ని యుగ యుగాలు ఈ భూమి మీద ఒకవేళ ఇస్తే ఒక ముప్పై సంవత్సరాలు జాబ్ ఉండొచ్చు, కానీ మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభుల వారు ఆయన పరలోక రాజ్యంలో యుగ యుగాలు మనం నెమ్మదిగా ఉండేటువంటి దానికోసము పిలుస్తూ ఉంటే దానికోసం పోరాటం లేదు ఈనాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకసారి హృదయ పరిశీలన చేసుకోవాలి. నా జీవితం ఎలా ఉంది, నేను దేనికోసం పోరాడుతున్నాను? తల్లి కానీ, తండ్రి కానీ, యవనస్తులు కానీ, ఈనాడు ముసలివారైన వారు కూడా ఈనాడు శరీరేచ్ఛలు అనుసరించి నడవడానికి వాటి కోసం పోరాడుతున్నారు. కానీ నా బ్రతుకు అయిపోయిందే, నా జీవితం అయిపోయిందే, ఇక నేను ఇదిగో ఇక్కడి నుంచి ఇప్పటికైనా నా అలవాట్లు మార్చుకొని, నా జీవితాన్ని మార్చుకొని ప్రభు కోసం జీవిస్తాను. ఇక నుంచైనా ఇదిగో నా పిల్లలని ప్రభు వెంట నడిపిస్తానటువంటి ఆలోచన కలిగి ఈనాడు క్రైస్తవులే లేరు. సిగ్గుపడాలి. క్రైస్తవులను చెప్పుకుంటూ ఈనాడు అనేకులు దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. ఈనాడు సిగ్గుపడవలసినటువంటి విషయాలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. క్రైస్తవులు ఎక్కువ అనేకులు చెడు వ్యసనాల్లో ఉంటున్నారు. సిగ్గుపడాలి మనం. నిన్ను చూస్తూ పెరుగుతున్నటువంటి నీ పిల్లలు కూడా అదే దారిలో వెళుతున్నారనేటువంటి ఆలోచన లేదు ఈనాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ఏదైతే దేవునికి మనకు మధ్య అడ్డుగోడలా ఉందో దాన్ని తీసివేసుకోవడానికి పోరాట పటిమ సాధించాలి. విశ్వాస సంబంధమైనటువంటి పోరాట పటిమ చేయాలి. దేవుడిచ్చేటువంటి ఆ నిత్య రాజ్యం కోసం పోరాట పటిమ చేయండి.
దానికోసం ఇక నుంచైనా మనసులు మార్చుకోవాలి. ఇదిగో ఆయన పాదాలు చెంతపడి మోకరించి, అయ్యా నా జీవితాన్ని మార్చు నాయన, నా జీవితాన్ని దేవా ఇక నుంచి నీ కోసం జీవిస్తానయ్యా, నా కుటుంబాన్ని మార్చయ్యా, నా బిడ్డలను మార్చయ్యా, నా కుమార్తెను, నా కుమారుని, నా భర్తను లేదా నా భార్యని, నా తండ్రిని లేదా నా తల్లిని, వారి కోసం ప్రార్థించేటువంటి పోరాట పటిమలో ఉందాం. ఇక నుంచైనా అటువంటి పోరాట పటిమ కలిగి జీవిద్దాం. మరి అటువంటి శక్తి దేవుడు మనందరికీ దయచేయను గాక. దేవుడి కొద్ది వాక్యాన్ని ఆశ్రయించి దీవించింది గాక. అందరు తల వంచినట్లయితే చేరిన ప్రార్థన చేసుకుందాం. మహాపురుషుడైన మా గొప్ప తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రం నాయన. దేవా, ఇప్పటి వరకు మీ అమూల్యమైనటువంటి మాటల ద్వారా మా అందరితో బహుసూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము నాయన. అవును దేవా, ఈనాడు ఎంతోమంది పోరాట పటిమ లేనటువంటి జీవితాలు జీవిస్తున్నారయ్యా. అయ్యా, వారి హృదయాలు తెరువునైనా, వారి జీవితాలలో మార్పు తేవనయ్యా. ఎంతోమంది చెడు వ్యసనాలలో పడి దేవా చిక్కుపడిపోతున్నారయ్యా. వారి జీవితాలను మార్చు దేవా, వారి జీవితాలలో ఉత్తేజం కలిగించిన దేవా, వారి హృదయాల్లో మార్పు చెంది దేవా విశ్వాస సంబంధమైనటువంటి పోరాటాన్ని పోరాడేదానికి వారికి శక్తిని సహాయాన్ని దయచేయమని వేడుకుంటున్నాం నాయనా. దేవా, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు నాయనా వారి జ్ఞాపకం చేసుకొని తమ పిల్లల కోసం దేవా పోరా ఇదిగో దేవా మోకరించి ప్రార్థన చేసేటువంటి తమ పిల్లల జీవితం కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం, తమ పిల్లలు నిత్య జీవంలో ఉండేదానికోసం ఒక యాకోబు గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేశారో, ఎటువంటి పోరాట పోరాటం పటిమ సాధించాడో అటువంటి పోరాటాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రికి దయచేయండి నాయన. అలాగే దేవా, తిమోతి గారు యవన ప్రాయంలోనే దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని ఏ విధంగా జీవించారో ఈనాడు యవనస్తులందరికీ కూడా విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం కలిగి జీవించేటువంటి వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. అలాగనే దేవా, ప్రతి ఒక్కరు కూడా మంచి పోరాటం పోరాడి మీకు ఇష్ట మీరిచ్చేటువంటి నిత్య రాజ్యములో వారసులుగా ఉంటకు సహాయం దయచేయమని, అటు మనస్సు ప్రతి ఒక్కరికి, అటు శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొనొచ్చు. ఈ మనమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం చూస్తున్నటువంటి మీ అందరితోనూ, అలాగే జీసస్ ఆల్వేస్ మినిస్ట్రీతోనూ, prarthana tv వారందరితోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలంతోను గాక. ఆమేన్.